శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల ముప్పై ఐదవ భాగం పదహారవ అధ్యాయం Daivasura sampad vibhaaga యోగం. ఈ అధ్యాయంలో ఇంకా రెండు శ్లోకాలే మిగిలిన్నాయి. ఈరోజు ఇరవై మూడవ శ్లోకాన్ని గురించి మనం ముచ్చరించుకుందాం. శాస్త్ర యొక్క ఆదేశాన్ని అనుసరించే శాస్త్రాన్ని అనుసరించే వర్తించాలి. అలా శాస్త్రం యొక్క ఆదేశాన్ని వర్తింపకుండా తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేటువంటి మానవులు ఉన్నతి పొందలేరు అని చెప్తున్నాడు ఇరవై మూడవ శ్లోకంలో స్వామి. ఏమంటున్నాడు? యశాస్త్ర విధి ముదృశ్య వర్తతే కామకార్త కారతః న ససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం అంటున్నారు స్వామి అన్నమాట. అర్జున, ఎవడైతే శాస్త్ర పద్ధతిని విడిచిపెట్టి తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంటాడో అటువంటి వానికి పురుషార్థ సిద్ధి కానీ సుఖం కానీ ఉత్తమ గతి అయినటువంటి మోక్షం కానీ వాడు పొందలేడు. ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఆచరించడం అన్నది స్వేచ్ఛ ప్రవర్తనను చూశారు. అటువంటి స్వేచ్ఛా ప్రవర్తనను ఈ శ్లోకం ఖండిస్తూ ఉందన్నమాట. ఎవరికి వాళ్లే వాళ్ళకి తోచినటువంటి పద్ధతిని అనుసరిస్తూ అదే సరి అయినది అని వాదించడం తప్పు అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి. ఒకరు చేసేటువంటి అనుష్ఠానం సరి అయిందా కాదా అనేది పరీక్షించడానికి శాస్త్ర ప్రమాణం అవసరమై ఉంది. శాస్త్రం కన్నా అది కరెక్ట్ అని శాస్త్రం ప్రకారం అది సరి అయినది అని చెప్ అని శాస్త్రం చెప్తేనే అది అప్పుడు అది ఆథెంటిక్ అవుతుందన్నమాట. తను తన అనుభవాలని శాస్త్ర ప్రమాణాలను అనుసరించి ఉన్నవా లేవా అని నిరంతరము పరీక్షించుకోవాలి ప్రతి సాధకుడు. ఆ అనుభవము శాస్త్రబద్ధంగా శాస్త్రంతో సరిపోయింది అనుకుంటే అప్పుడు తన సరైన మార్గము అని అనుకోవాలి. అలా కానప్పుడు అది సరైన మార్గం కాదు అని నిర్ణయించుకోవాలన్నమాట. శాస్త్రవాక్యాలు ఎవరు రాస్తున్నారు? అనుభవజ్ఞులైనటువంటి మహర్షులు నిర్దేశించిన వాళ్ళ యొక్క జీవిత అనుభవాలతో నిర్దేశించినటువంటి అన్నమాట. కాబట్టి భగవంతుని ఆశయాలే ఒక రకంగా మహర్షులు మహాత్ములు ప్రతిపాదించేటువంటి ఆ శాస్త్ర విషయాలు కూడాను. కాబట్టి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లంఘించరాదు.
ఒకవేళ అలా ఉల్లంఘించిన వ్యవహరించినట్లయితే వాళ్ళు మోక్షాన్ని పొందలేరు, సుఖాన్ని పొందలేరు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ అన్నమాట. ఇక్కడ చెప్పే విషయం అది. శాస్త్రాన్ని గన పాటించకుండా శాస్త్ర పద్ధతిని విడిచిపెట్టి తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించే వాళ్ళకి సుఖము ఉండదు, మోక్షము ఉండదయ్యా అంటున్నారన్నమాట. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? సుఖాన్ని కానీ మోక్షాన్ని కానీ వాంఛించే వాళ్ళు శాస్త్రోక్త విధి ప్రకారము చక్కగా అనుష్ఠానాన్ని శీలించాలి అని తెలుస్తుంది అనమాట. స్వామి చెప్తున్నాడు ఏమని? అర్జున, విడవవలసినటువంటి అసురీ సంపదను, అదేవిధంగా పట్టుకోవాల్సినటువంటి దైవీ సంపదను గురించి నేను నీకు విస్తారంగా చెప్పానయ్యా. ఇప్పటి వరకు అసురీ ఏది వదిలేయాలో అసురీ సంపదను గురించి వివరంగా చెప్పాను, పెంచుకోవాల్సినటువంటి దైవీ సంపదని గురించి కూడా నేను వివరంగా చెప్పాను. అయినా ఈ బోధ చాలదయ్యా, నీకు చేసినటువంటి ఈ బోధ చాలదు. నీ యొక్క ఈ జీవిత యాత్రలో నువ్వు చేయవలసినటువంటి కర్తవ్య నిర్వహణలో దేనిని అనుష్ఠించాలో దేనిని విడిచిపెట్టాలో ఎప్పటికప్పుడు తెలుసుకునే తెలుసుకునేటందుకై నీకు శాస్త్ర సహాయం అవసరము. ఇప్పుడు నేను కేవలం చెప్పిన బోధే కాదు, నీకు ప్రతి క్షణము నీకు ఎదురయ్యేటువంటి ఆ జీవన విధానంలో దేన్ని పరిగ్రహించాలి, దేన్ని విడిచిపెట్టాలి అన్నది తెలియాలంటే నీకు శాస్త్రాలే నీకు ప్రమాణము. ఆ శాస్త్ర జ్ఞానమే నీకు సహాయకారి అవుతుంది. కాబట్టి స్వే శాస్త్రాన్ని వదిలి స్వేచ్ఛాచారి అయి ప్రవర్తించే వాళ్ళు దీపం లేకుండానే చీకట్లో నడిచేటువంటి వాడితో సమానమయ్యా. కాబట్టి ఆ విధంగా నువ్వు ఉండకూడదు. శాసనాత్ శంసనాత్ శాస్త్ర అంటారయ్యా. శాస్త్రానికి రెండు లక్షణాలు, శాసనం చేస్తుంది, శంసనం చేస్తుంది. శాసనం చేసేది, శంసనం చేసేది శాస్త్రం అంటారన్నమాట. ఇప్పుడు స్టేషన్ మాస్టర్ చేతిలో రెండు జెండాలు ఉంటాయి, పచ్చ జెండా, ఎర్ర జెండా. అలాగే శాస్త్రానికి రెండు లక్షణాలు ఉంటాయి, ఒకటి శాసనము, శంసనము అనమాట. శాసనము అంటే విధి నిషేధాలు, నీవు ఇది చెయ్యి, ఇది చేయకూడదు, ఇలా నడిస్తే నువ్వు బాగుపడతావు, ఇలా నడిస్తే చెడిపోతావు, ఇది శాసనం చెప్పడం అనమాట. అది శాసనం అంటే ఆర్డర్ చేసి చెప్పడం శాసనం అంటే. శంసనం అంటే ఏంది? అవ్యక్త విషయాలను వ్యక్తం చేయడం, ఆ గుప్తంగా ఉన్న విషయాలని ప్రకటన చేయడం, అజ్ఞాతంగా ఉన్న విషయాలని జ్ఞప్తికి తే తేవడం అనమాట శంసనము అంటే. ఈ రెండు పనులు చేసేది శాస్త్రం ద్వారా జరుగుతుంది. కాబట్టి ఆ శాస్త్రం అంటే ఈ అతీంద్రియ ద్రష్టలైనటువంటి ఋషులు వాళ్ళకు అనుభవాలని సంపుటి సంపుటేనయ్యా శాస్త్రం అంటే. కాబట్టి శాస్త్రం అన్నది నీకు ప్రమాణము. నీ యొక్క జీవన విధానంలో నీవు ఏది దేనిని అనుష్ఠించాలో దేన్ని వదిలిపెట్టాలన్న దానికి కేవలం శాస్త్రమే ప్రమాణము. కాబట్టి శాస్త్ర ప్రమాణాన్ని బట్టి నువ్వు నీ యొక్క జీవనయానాన్ని సాగించు అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణ పరమాత్మ. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణ అరవింద అర్పణ.